అందరికీ నమస్కారం చాలా ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న మంత్రివర్గం ఇవాళ చేయడం జరిగింది కులాల సమతుల్యం పాటిస్తూ రెండు మంత్రి ఎస్సీకి ఒకటి బీసీకి ఇవ్వడం జరిగింది మంత్రివర్గంలో స్థానం కోసం మా రంగన్న చాలా సీనియర్ నాయకుడిగా మంత్రివర్గంలో చోటు కోసం ప్రయత్నం చేయడం వస్తుందని ఆశించడం మేమంతా కూడా రంగన్నకి రావాలని కోరుకోవడం జరిగింది సమీకరణలు దృష్ట్యా వీళ్ళ రాష్ట్రంలో కుల సర్వే చేసిన దృశ్య చాలా కోణాల నుంచి ఏఐసిసి పెద్దలు ఆలోచించి మూడు మాత్రమే కేబినెట్ మంత్రుల్ని ఇవాళ తీసుకోవడం జరిగింది ఇంకా మూడు కేబినెట్ భర్తలు ఖాళీగా ఉన్నాయి ఇవాళ రంగన్నింటికి వచ్చినప్పుడు రంగన్న గాని వారిని వారి నాయకత్వంలో పనిచేసే కాంగ్రెస్ సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వారి కోరిక సమంజసమైనది ఈ రాష్ట్రంలో హైదరాబాద్ రంగారెడ్డి ప్రాంతంలో దాదాపు నలభై శాతానికి పైగా జనాభా ఈ రాష్ట్ర జనాభాలో నలభై శాతం జనాభా ఈ ప్రాంతంలో ఉంటారు కాబట్టి ఈ ఈ ప్రాంతానికి కేబినెట్లో చోటు కల్పించాలని వారి సమంజసమైన కోరిక మాకు చెప్పడం జరిగింది ఇది మేము కూడా ఇది సమంజసమైన కోరికనే భావిస్తూ ఉన్నాం రంగన్న గారితో మాట్లాడడం జరిగింది వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కార్యకర్త అందరితో జరిగింది వారి ఆవేదన వారి బాధని కూడా వినడం జరిగింది ఇవన్నీ కూడా ఏఎస్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజ్ ఇక్కడ రావాల్సి ఉండే కొన్ని కారణాలు రాలేకపోయింది వారికి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఏఎస్ పెద్దలందరూ కూడా ఇక్కడ జరిగినటువంటి విషయాల్ని వాస్తవాల్ని చెప్పి వచ్చే రోజుల్లో ఈ ప్రాంతానికి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ